Praise the lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 8వ వచనం. నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకే శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. సో ఉదయకాలం మనం చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా సో దేవుడు దీవెన కలుగునట్లు ఆజ్ఞాపిస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. సో ఎప్పుడు దేవుడు మనకి దీవెన కలుగునట్లుగా ఆజ్ఞాపిస్తాడు అని అంటే, మనం 28వ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదివినట్లయితే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటిని అనుసరించి నడుచుకునే యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును అని రాయబడింది. ఎప్పుడైతే మనం దేవుని యొక్క మాట వింటామో, వినిన ఎడల అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. దేవుని యొక్క మాట మనం వింటూ వచ్చినప్పుడు ఈ దీవెనలన్నీ కూడా మన మీదకి వచ్చి మనకు ప్రాప్తించినట్లుగా దేవుడు ఆజ్ఞాపిస్తాడనమాట ఉదయకాలం. సో మనం దేవుని యొక్క మాట శ్రద్ధగా వింటూ వచ్చినప్పుడు, ఆయన ఆజ్ఞలు మనము అనుసరిస్తూ వచ్చినప్పుడు సో దేవుడు మనల్ని హెచ్చిస్తానన్నాడు. అంతేకాదు, దీవెన కలుగునట్లుగా ఆ దీవెనలన్నీ మనకి ప్రాప్తించినట్లుగా దేవుడు మనకు ఆజ్ఞాపించేటువంటి వారుగా ఉంటారనమాట. ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయం 10వ వచనం చదివితే, నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. సో మన కార్యాలన్నిటిలో, మనం చేసే ప్రతి ప్రయత్నంలో కూడా దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే ఆయన మాట మనం శ్రద్ధగా వినాలి, ఆయన ఆజ్ఞలు మనం అనుసరించి నడుచుకునే వారంగా ఉండాలి. అప్పుడే మనకు దీవెన కలుగునట్లుగా దేవుడు ఆ దీవెనలన్నీ మనకి ప్రాప్తించినట్లుగా మనకి ఆజ్ఞాపించేటువంటి వారుగా ఉంటారు. సో ఇక్కడ మనం చేసేటువంటి కార్యాలు, మనం చేసే ప్రయత్నాల్లో దేవుడు ఆశీర్వదించాలంటే మనం అక్కడ 15 అధ్యాయంలో చదివినట్లయితే ఒక మాట రాయబడింది. అంటే మనం ఎవరికైనా ఏదైనా సహాయం చేస్తూ వచ్చినప్పుడు మనసులో కూడా విచారపడకూడదు అని ఉంటుంది అనమాట. సో మనం ఇచ్చినందుకు మనసులో కూడా మనం అనుకుంటే, సో మనం చేసేటువంటి కార్యాల్లో, మనం చేసేటువంటి ప్రయత్నాల్లో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందలేం. సో మనసులో కూడా విచారపడకూడదు అని అంటే మనం ఎవరికైనా సహాయం చేసినప్పుడు మనసులో కూడా మనం అనుకోకూడదు, విచారపడకూడదు. సో దాన్ని బట్టి మనకి రావాల్సిన దీవెన రాకుండా సో దేవుడు అది చేసేటువంటి దేవుడుగా ఉంటాడు అనమాట. అందుకే మనం మనసులో విచారించకూడదు. సో ఇచ్చిన దాన్ని బట్టి దాని ప్రతిగా దేవుడు మనకి ఇంకా రెట్టింపు మేలు మనకు అనుగ్రహించేటువంటి వారుగా ఉంటారు. అప్పుడే యెహోవా నీ కార్యములన్నిట్లోనూ నీవు చేయు ప్రయత్నములన్నిట్లో నిన్ను ఆశీర్వదించును. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 6వ వచనం చదివితే, అప్పగింపుమని ఉత్తర దిక్కునకు ఆజ్ఞ ఇచ్చేదను, బిగబట్టవద్దని దక్షిణ దిక్కునకు ఆజ్ఞ ఇచ్చేదను. సో దేవుడే మనకి ఇలాంటి శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానం చేసినప్పుడు సో దేవుడు బిగబట్టమని ఆజ్ఞాపిస్తే ఏ దీవెన మనం పొందలేం. మన కార్యాల్లో మనం చేసేటువంటి ప్రయత్నాల్లో మనం ఆశీర్వాదాన్ని పొందలేం. సో ఉదయకాలము దేవుడు బిగబట్టవద్దని దక్షిణ దిక్కునకు ఆజ్ఞ ఇచ్చేదన అంటే దేవుడు అప్పగింపమని దేవుడే ఆజ్ఞాపించే దేవుడు, బిగబట్టవద్దని దేవుడే ఆజ్ఞాపించే దేవుడు. ఇంత సజీవుడైన గొప్ప దేవుణ్ణి మనం ఉదయకాలం కలిగి ఉన్నాం. సో మనకి సమస్తమైన దీవెనలు, మనకి దీవెన కలుగునట్లుగా దేవుడు ఆజ్ఞాపించాలి అని అంటే అది దేవుడు అనుగ్రహిస్తేనే మనం పొందగలం. అందుకే మనం ఏ సహాయం చేసినా అది ప్రభువుని బట్టి మనం చేశాము అన్న కృతజ్ఞతా భావం మనలో ఉన్నప్పుడే మనం చేసేటువంటి కార్యాలు, మనం చేసేటువంటి ప్రయత్నాలు దేవుడు ఆశీర్వదిస్తాడు. ఉదయకాలం మనం చేసేటువంటి ప్రయత్నాల్లో దేవుడు దీవెన కలుగునట్లు ఆజ్ఞాపించాలంటే ఆయన మాట మనం వినాలి. అది కూడా ఎలా వినాలంటే శ్రద్ధగా మనం వినాలి. ఆయన ఆజ్ఞలు మనం అనుసరించి నడుచుకోవాలి. సో అప్పుడే మనకి దీవెనలు ప్రాప్తించినట్లుగా దేవుడు ఆజ్ఞాపిస్తాడు అనమాట. ఉదయకాలం ప్రతి విషయంలో ఆయన మాట మనం శ్రద్ధగా విని సో దేవుని ద్వారా మనం ఆశీర్వాదాన్ని పొందినట్లు దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మీకు ఉదయకాలం మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి ప్రభు. వారి జీవితంలో వారి ప్రయత్నాలన్నీ సఫలమవునట్లుగా మీరు సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.